క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 75వ కీర్తన, ఆసాపు రచించినటువంటి మరొక రచన మనం ధ్యానం చేద్దాం. దేవుని యథార్థవంతమైన నీతిమంతమైన తీర్పులను గురించి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రచించినటువంటి గీతం ఇది. అయితే ప్రతిదానికి కాస్త అతిశయపడుతూ గర్వంగా మాట్లాడుతున్న వారికి ఆసాపు ఒక హెచ్చరిక చేస్తున్నాడు, ఓ సందేశం ఇస్తున్నాడు. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాట్లాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞయించుచున్నాను. ఎందుకు తాత్కాలికమైన స్థితిగతులపైన ఆధారపడి అదే శాశ్వతం అనుకుంటూ గర్వించే వారిని ఎందరిని మనం చూసాం కదా. బలము ఎప్పుడు ఉండదు, స్థితిగతులు ఎప్పుడు అలాగనే ఉండవు, ఐశ్వర్యము డబ్బు కూడా శాశ్వతం కాదు. ఇక్కడ భక్తులు నేర్పిస్తున్న ప్రాముఖ్యమైనటువంటి అంశం ఒకటి ఉంది. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. ఇటువంటి అంశాన్ని రోమీయులతో పౌలు మాట్లాడుతూ ఒక చక్కటి వివరణ ఇస్తున్నాడు. రోమపత్రిక 9వ అధ్యాయంలో 13 నుండి 18 వచనాలు. నేను యాకోబును ప్రేమించి తిని ఏశావును ద్వేషించి తిని అని రాయబడి ఉన్నది. కాబట్టి ఏమందుము? దేవుని యందు అన్యాయం కలదా? అట్లన రాదు. అందుకు దేవుడైన యెహోవా మోషేతో ఇలా చెబుతున్నాడు, వినండి. ఎవరిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వారి వలనైనను కాదు, కానీ కరుణించు దేవుని వలననే అగును. దేవుడు పక్షపాతి కాదు కదా. ఒకరిని ఒక విధంగా మరొకరిని మరో రకంగా ఆయన ట్రీట్ చేసేవాడు కాదు. ఇక్కడ నిజమైన అంశం మనకు అర్థం అవ్వాలి. మలాకీ ప్రవక్త ద్వారా చక్కటి వివరణ వినండి. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివి అని అడుగుతారట. అయితే దేవుడు అంటున్నాడు, ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని, ఇదే యెహోవా వాక్. ఏశావు స్వాస్థ్యం అంతటిని నేను పాడు చేశాను, అయితే పాడైపోయిన వాటిని మరలా కట్టుకుందాము రండి అని మీరు మాట్లాడుకుంటున్నారు, అయితే నేను తిరిగి వాటిని పాడు చేస్తానంటున్నాడు. ప్రాముఖ్యమైనటువంటి కంప్లైంట్ ఇక్కడ ఉంది, వినండి. 6వ వచనంలో, కుమారుడు తన తండ్రిని గనపరచును కదా, దాసుడు తన యజమాని గనపరచును కదా. నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏమాయెను? నేను యజమానునైతే నాకు భయపడు వాడు ఎక్కడ ఉన్నాడు? ఏశావు తృణీకరించబడేదానికి దేవుని వైపు నుంచి ఏ కారణం లేదు. ఏశావు యొక్క నిర్లక్ష్యం, దేవుడంటే ఆ లెక్కలేనితనం. ఈ రోజున మీరు కూడా ఎవరైనా యెహోవాను శాంతింపచేసేదానికి అపవిత్రమైన అర్పణలు అర్పించే ప్రయత్నం చేస్తున్నారా?
గ్రుడ్డిదైనా కుంటిదైనా రోగము గలదాన్నైనా దేన్నైనా బలిగా అర్పిస్తే దోషం కాదా? అలాగననే హృదయంతో నిమిత్తం లేకుండా కేవలం పెదవుల ద్వారా చేసేటువంటి ఆరాధన అటువంటిదే. ఈ రోమీయులతో పౌలు చెబుతున్నటువంటి మాటల్లో మరో మాట నేను చదవాలనుకుంటున్నాను. 17వ వచనంలో, 9వ అధ్యాయం 17వ వచనంలో, మరియు లేఖనము ఫరోతో ఇలాగ చెప్పెను, నేను నీ యందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందు నిమిత్తమే నిన్ను నియమించి తిని. కావున ఆయన ఎవరిని కరుణింపగోరునో వారిని కరుణించును, ఎవరిని కఠినపరచగోరునో వారిని కఠినపరచును. ఐగుప్తుకు సంబంధించిన అనుభవాల్లో దేవుడు కేవలం మోషే అహరోనులు మాత్రమే వాడుకున్నాడని మీరు అనుకుంటున్నారా? వారితో సమానంగా ఆయన ఫరోను కూడా వాడుకున్నాడు. ఇక్కడ చెప్పబడుతున్న మాటలో అర్థం అదే. నేను నిన్ను నియమించాను, అతని హృదయాన్ని కఠినపరిచి అతని ద్వారా దేవుని యొక్క బలం సర్వ ప్రపంచాలకు ప్రచురపరచబడినట్లుగా ఫరోను వాడుకున్నాడు దేవుడు. ఉన్నవానికే లేదా కలిగిన వానికే తిరిగి ఇవ్వటం, లేని వాని దగ్గర ఉన్నది కాస్త తీసివేయడం అంటే ఇదేనేమో. ఆయన ఐగుప్తులో మోషేను కనికరించాడు, మోషేకు కనికరం చూపాడు. నిర్గమకాండం 33వ అధ్యాయంలో దేవుడు మోషేతో అన్నాడు కదా, నేను నా మంచితనం అంతా నీకు చూపిస్తాను అన్నాడు. నేను కరుణించు వారినే కరుణిస్తాను అన్నాడు. లోబడక తిరగబడుతున్నాడు కనుక అతని హృదయాన్ని కఠినపరిచాడు. దేవుని యొక్క బల పరాక్రమములు తెలిసేందుకు Moses is a good example, Pharaoh is a bad example. అలాగే 75వ కీర్తనలో 7వ వచనం గమనించండి. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. సమూయేలు మొదటి గ్రంథంలో హన్నా చేసినటువంటి ప్రార్థనలో అద్భుతకరమైన కొన్ని మాటలు జ్ఞాపకం వస్తున్నాయి. జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు యెహోవాయే, పాతాళమునకు పంపుచు అందులో నుండి రప్పించుచుండువాడు ఆయనే. యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలగజేయువాడు, కృంగజేయువాడును లేవనెత్తువాడును ఆయనే. ఇక దరిద్రులను అధికారులతో కూర్చుని బిడ్డటకు, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడును ఆయనే. లేమి గల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడును ఆయనే. తన భక్తుల పాదము త్రొటిల్లకుండా కాపాడువాడు ఆయనే. దేవునికి స్తోత్రం. దానియేలు కాలంలో రాజు ఒక కలగని ఆ కలను కూడా మర్చిపోయాడు. అయితే అతడు మంత్రజ్ఞులను లేదా గారడి వాళ్ళను దేశంలో అందరినీ పిలిచి ఏమంటున్నాడు? నేను మర్చిపోయిన కలను చెప్పాలి, దాని భావాన్ని చెప్పాలంటున్నాడు. లేకపోతే ఈ జ్ఞానులందరినీ చంపేయమని ఆజ్ఞాపిస్తున్నాడు. వారిలో షద్రకు, మేషాకు, అబేద్నెగో, దానియేలు సైతం ఉన్నారు. అప్పుడు దానియేలు తన స్నేహితులతో అన్న మాట ఏంటంటే, ఈ రాత్రి నేను వెళ్ళి ప్రార్థన చేస్తాను, మీరు కూడా ప్రార్థన చేయండి, దేవునికి అసాధ్యమైంది ఏది లేదు, దేవుడు మనకు ఆ అంశాన్ని చెప్పగలుగుతాడు అని. ఆ సందర్భంలో దానియేలు అంటాడు, ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేస్తూ నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు.
ఇక యెహెజ్కేలు గ్రంథము 17వ అధ్యాయంలో చివరి వచనంలో చెప్పబడినట్టుగా, యెహోవాయే ఘనమైన చెట్టును నీచమైన చెట్టుగాను, నీచమైన దాన్ని ఘనమైనదిగా చేయువాడు ఆయనే అని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఏది ఏమైనప్పటికీ అతిశయంగా మాట్లాడకండి, గర్వంగా మాట్లాడకండి, ప్రజలపైన మిమ్మల్ని మీరు హెచ్చించుకునే ప్రయత్నం చేయకండి. యెహోవా ఆశీర్వాదం తప్ప వేరొక మార్గంలో హెచ్చు కలుగునట్లుగా ప్రాకులాడకండి. అయితే భక్తిహీనుల కొమ్ములన్నిటినీ విరగగొట్టి నీతిమంతుల కొమ్మును హెచ్చించే ఆయన వైపు తిరగండి. మరి దేవుడు మీకు సమీపంగా ఉన్నాడు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. కృప మీకు తోడై ఉండి మిమ్ము నడిపించును గాక. God bless you. God bless you.